హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ ఉన్నాను. మీరందరూ కూడా సూపర్ సేబి ఊపర్ ఉండాలని కోరుకుంటున్నాను. తమ్నేల్ చూడగానే మీకు అర్థమై ఉంటుంది కదా, సంక్రాంతి ఫెస్టివల్కి అయితే మేము మా పెద్దమ్మ ఊరు వెళ్తున్నాం అనమాట. మమ్మల్ని తీసుకెళ్ళడానికి అయితే మా తమ్ముడు వచ్చాడనమాట. మేము ఇంకా వెళ్ళే దారిలో సంక్రాంతికి కావాల్సిన మ్యాండేటరీ థింగ్స్ ఉంటాయి కదా, ముగ్గులు వేయడానికి రంగులు, ఇంకా రేగు పండ్లు, ఫ్లవర్స్ పూజకి అలాంటివి అనమాట తీసుకెళ్తున్నాము. నెక్స్ట్ ఇంకా మా పెద్దమ్మ ఊరికి స్టార్ట్ అవుతున్నాము. ఇంకా అట్లా పల్లెటూర్లకి ఎంటర్ అవ్వగానే చాలా మంచిగా అనిపిస్తుంది కదా, చుట్టూ పొలాలు, చెట్లు, అంత పచ్చ పచ్చగా బాగుంటుంది కదా. నెక్స్ట్ అయితే ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము.
ఈ పట్టమే నొక్కుతున్నారు ఇంకా మధ్యలోనే అది
వచ్చేసిన తర్వాత లంచ్ చేసేసి ఇంకా ఈవినింగ్ అయితే మా అమ్మ అమ్మమ్మ కూడా రొట్టెలు చేసుకుంటారు కదా భోగి రోజు, వాటికైతే జొన్నలు చేస్తున్నారనమాట. ఇంకా ఆ తర్వాత నైట్ మేము ఆవు పేడ కోసం వెళ్ళొచ్చాము అక్కడికి. అక్కడ అందరూ తీసుకెళ్ళిపోయారని చెప్పి మేము వచ్చేసినాము. ఇంకా నైట్ మా పెద్దమ్మ ఇక్కడ అలుగుతున్నారనమాట ముగ్గు వేయడానికి. సంక్రాంతి పండుగ అంటేనే ముగ్గుల పండుగ కదా లేడీస్కి అయితే. అఫ్ కోర్స్ బాయ్స్కి అయితే కోడి పందాలు, ఎద్దుల పందాలు అవన్నీ ఎంజాయ్ చేస్తారు అనుకోండి. ఇక్కడ మా పెద్దమ్మ అయితే గడప మీద ముగ్గేస్తున్నారనమాట. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ మా మమ్మీ ముగ్గేస్తారు, మేము కలర్స్ వేస్తాము. ఇది మేము ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వేస్తున్నాం అనమాట. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి పక్కల వాళ్ళు కూడా అప్పుడే వేస్తూ ఉన్నారు. మా మమ్మీ ఇక్కడ ముగ్గేస్తుంటే మేము ఇంకా నైట్ వెళ్ళొచ్చాం కదా, అక్కడ పేడ లేదని చెప్పి మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాము. ఇక్కడ మేళాలు వినిపించినాయి కదా మీకు, అదేంటంటే సంక్రాంతి పండగకి అక్కడ ఇంటింటికి వచ్చి అట్లా ధాన్యం తీసుకుంటారంట, అట్లా మేళాలతో వచ్చి. అది నేను ఇక్కడ పేడ కోసం వచ్చాను కదా, అక్కడ మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు వాళ్ళు, అక్కడ నేను వీడియో తీయలేదు. ఇదైతే మా పెద్దమ్మ ఊర్లో ఉన్న శివాలయం అనమాట. అక్కడ నుంచి వస్తున్నప్పుడు ఇక్కడ ఆడవాళ్ళు కూడా ముగ్గు వేస్తున్నారు. ఇదైతే మా పెద్దమ్మ వాళ్ళ ఊర్లో ఉన్న ఆంజనేయ స్వామి గుడి, అక్కడ కూడా ముగ్గు మంచిగా వేశారు. మేము వచ్చేలోపు మా అమ్మ ఇక్కడ ముగ్గేస్తున్నారు. ఇంకా వచ్చిన తర్వాత మా పెద్దమ్మ ఇక్కడ గొబ్బిళ్ళు చేస్తుందన్నమాట. ఆ తర్వాత ఇంకా నేను కూడా స్టార్ట్ చేసిన అనమాట కలర్స్ వేయడము. మా మమ్మీకి హెల్ప్ చేస్తున్నాను ఇక్కడ. ఇంకా పల్లెటూళ్ళలో ఏదైనా తెలియాలి అని అంటే ఊర్లో ఉన్న వాళ్ళకి ఇట్లా అప్పటి వాళ్ళు వచ్చి చెప్తారు కదా, అప్పుడు వచ్చారనమాట మేము ముగ్గేస్తున్నప్పుడు. ఇక్కడ మా మమ్మీ మా పెద్దమ్మ అయితే కుండ ముగ్గేస్తున్నారు. సంక్రాంతి మ్యాండేటరీ ముగ్గు కదా అది.
సంక్రాంతి పండుగ ఈ మూడు రోజుల్లోనే కాకుండా ధనుర్మాసం ప్రారంభంతోనే సంక్రాంతి శోభ మొదలవుతుంది. ధనుర్మాసం నెల రోజులు నిలపట్టిన ముగ్గులతో రంగులను అద్ది మధ్యలో గోపేడతో గొబ్బెమ్మలను చేసి పెడతారు. గోధూలి వేళ బుడిబుడి నడకలు నడిచే బుజ్జాయి నుంచి పెళ్ళిడికొచ్చిన అమ్మాయి వరకు అంతా కలిసి గొబ్బెమ్మలను చేసి జానపద పాటలను పాడుతూ ఈ గొబ్బి పూజను చే సంతోషంగా చేసుకుంటారు. ఆ సమయంలో సుబ్బి గొబ్బమ్మ సుఖములియ్యవే గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో అంటూ పాటలు పాడుతూ సంతోషంగా ఈ పండుగను ప్రారంభిస్తారు అన్నమాట. అమ్మాయిలు అంతా పట్టు లంగాలను ధరించి సంక్రాంతి నాడు చాలా కళగా కనిపిస్తారు కదా. ఇదండి మా ఇంటి భోగి ముగ్గు అన్నమాట. ఇక్కడ మా మమ్మీ ఈ గుమ్మడికాయ కూడా వేసింది. ఇంకా తర్వాత మా పెద్దమ్మ ఇక్కడ గొబ్బిళ్ళు పెడుతున్నారనమాట. గొబ్బిళ్ళు పెట్టి కుంకుమ పసుపు బొట్టు పెట్టి పూలు వేసి తర్వాత ఊదుబత్తీలు అగరబత్తి అలా మా పెద్దమ్మ చేసిన తర్వాత సూర్యుడికి మొక్కుని ఇంకా ఆ తర్వాత మేమైతే భోగి మంటలు వెళ్ళ వేయడానికి మా పెద్దమ్మ వాళ్ళ చేను దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఊరి బ్రిడ్జ్ అనమాట. బ్రిడ్జ్ పై నుంచి మా పెద్దమ్మ వాళ్ళ చేనుకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చేను దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు మేము ఇక్కడ భోగి మంటలు వేసుకుంటున్నాం అనమాట. మా పెద్దాయన వేస్తున్నారు.
Let's go.
అసలు భోగి రోజు భోగి మంటలు ఎందుకు వేస్తారు, భోగి అని పేరు ఎలా వచ్చింది అనేది మీకు తెలుసా? తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే సూర్య భగ సూర్య భగవానుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే సమయాన్ని మకర సంక్రాంతి అంటారు. ఆ సమయంలో చలి తీవ్రత ఎక్కువ ఉండడం వల్ల ఇలా భోగి మంటలు వేసుకుంటారు అని పెద్దలు చెబుతారన్నమాట. దక్షిణాయన కాలంలో మనందరం పడిన కష్టాలను అన్నీ మంటల్లో వేసి ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలను ఇవ్వమని కోరుకుంటూ ఈ భోగి మంటలను వేస్తారన్నమాట.
ఇంకా భోగి అని పేరు ఎలా వచ్చిందంటే బూన్ అనే సంస్కృత పదంలో నుంచి భోగి అనే పదం వచ్చిందని శ్రీరంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందిందని భోగి పండుగ జరుపుకు ఆ విధంగా భోగి పండుగ జరుపుకుంటారని పెద్దలు కూడా చెబుతారు. ఇంకా మేము కొంచెం సేపు భోగి మంటల దగ్గర కూర్చొని వెచ్చగా చలి చలి కాపుకొని ఆ తర్వాత మేము ఇంటికి బయలుదేరామన్నమాట. ఇంటికి వచ్చేసరికి మా పెద్దమ్మ గుత్తి వంకాయ ఇంకా కలగూర రొట్టెలు అవన్నీ చేస్తూ ఉన్నారనమాట. ప్రాసెస్ అవి కూడా చూపించేస్తాను, చూసేసేయండి. గుత్తి వంకాయలకి స్టఫింగ్ ఉంటుంది కదా, అది ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. అందులో పెడుతున్నారు మా పెద్దమ్మ. ఇంకా చింతపండు రసంకి చింతపండు నానబెట్టేశారు. ఆ తర్వాత ఇంకా అవన్నీ కట్ చేసి స్టఫింగ్ చేస్తున్నారనమాట. ఇక్కడ మా మమ్మీ ఇప్పుడు స్నానం చేసేసి వచ్చి మొక్కుతున్నారు. ఇంకా నేను స్నానం చేసే చేయాలి అని చెప్పి ఇంకా ఆ రోజు భోగి రోజు అయితే అందరూ రేగిపళ్ళు పోసుకుంటారు కదా, కీడు ఉంటుంది కీడు పోవాలని చెప్పి. ఆ నెక్స్ట్ డే మకర సంక్రాంతి రోజైతే నువ్వుల నూనెతో ఇంకా నువ్వుల నువ్వుల పొడి ఇంకా అట్లా చేస్తారు కదా. ఇంతకీ మీరు అట్లా చేస్తారా మీ సైడ్? ఇంతకీ ఈ వీడియో చూసే వాళ్ళ చూసే వాళ్ళు ఉన్నారు కదా, మీ విలేజ్ నేమ్ కూడా కామెంట్ చేయండి. నా వీడియో ఎంతవరకు వెళ్తుంది, ఎవరు చూస్తున్నారని తెలుస్తుంది నాకు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా భోగి పండుగ రోజు అయితే నువ్వులతో రొట్టెలు చేసుకుంటారు కదా. మా నాన్నమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఫోర్ డేస్ చేస్తారనమాట పండుగ. ఫస్ట్ డే నువ్వుల రొట్టెలు, గుత్తి వంకాయ, కలగూర. నెక్స్ట్ సెకండ్ డే అయితే పుల్గము. ఫోర్త్ డే సంక్రాంతి పండుగ. ఫోర్త్ థర్డ్ డే సంక్రాంతి పండుగ. ఫోర్త్ డే వచ్చేసి కనుమ అనమాట. ఆ రోజు అయితే మేము తిరునాళ్ళకి వెళ్తాము. ఆ రోజు అక్కడ తేరెగ్గుతారనమాట. ఇంతకీ మీ ఊర్లలో కూడా అలా అలా జరుగుతాయా? కామెంట్ చేయండి. ఇక్కడైతే మా పెద్దమ్మ ఇక్కడ పూజ చేసేస్తున్నారనమాట. దేవుడి ఫొటోస్ కడిగేసి ఇక్కడ మంచిగా శుభ్రం చేసేసి ముగ్గేస్తున్నారనమాట. దేవుడి దగ్గర ముగ్గు బియ్యం పిండితో వేస్తారు కదా, అది వేస్తున్నారనమాట మా పెద్దమ్మ. నేను ఇక్కడ ఫొటోస్ తుడిసి ఇస్తూ ఉంటే మా పెద్దమ్మ బొట్లు పెట్టేసి అట్లా చేసేసారు. ఇక్కడ ఆలోపు కలగూర అయితే రెడీ. నెక్స్ట్ మనం తినడం ఒకటి లేట్ అనమాట.
అయితే సర్వ్ చేసేసుకొని తినేస్తున్నాను ఇక్కడ. యమ్మీ యమ్మీ గుత్తి వంకాయ కలగూర రొట్టె. ఆ తర్వాత భోగి పండుగ అంటే ఆడపిల్లలు ఖచ్చితంగా లంగోని వేసుకోవాల్సిందే కదా, మా మమ్మీ రూల్ అనమాట అది. ఇక్కడ నేనైతే రెడీ అయిపోయి మన ఫోటో సెక్షన్ ఉంటుంది కదా, అది చేసేసుకుంటున్నాను ఇక్కడ. తర్వాత అంతలోపు మా పెద్దమ్మ పూజ చేసేసింది. ఇదండి మా భోగి వ్లాగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, దానివల్ల కొంచెం రీచ్ వెళ్తుంది నా video.
My old hometown's always felt so pretty.